ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మహిళలందరినీ తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు చేయాలని ఆనాడు ఒక ఉన్నతమైనటువంటి హోదాలో ఉండి మహిళల్ని ముందుంచినటువంటి చిరంజీవులు గారు వారు నిజంగా ఇప్పుడు మళ్ళీ బీసీ ఉద్యమంకి నాయకత్వం వహించి మనల్ని అందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న వారికి మా తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుక, ఎప్పటికప్పుడు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం అన్యాయం పైన ఎత్తి చూపిస్తున్నటువంటి అన్న తీన్మార్ మల్లన్న, మా అన్న సుధాకర్ అన్న ప్రజా ఉద్యమాలలో ఉండి ప్రజా గొంతుకై ఎప్పుడు కూడా ప్రజ ఇందాకనే కలిసి అంటుండన్న, ఏందిరా మన బతుకు జీవిత కాలం ఎప్పుడు పోరాటమేనా అని. కానీ ఆ పోరాటంలో ఉన్న ఆనందమే మనకు ప్రజా జీవితంలో ఉంటేనే కదన్న ఆనందం అని చెప్పేసి అన్నతోటి అంటున్నా మా సుధాకర్ అన్న. అదేవిధంగా జానయ్య మా అన్న, నేను జడిపి చైర్మన్ గా ఉన్నప్పుడు అన్న పాపం వాళ్ళు పడేటువంటి పాటలు అన్ని ఇన్ని కాదు, ఒక ఏడెనిమిది మంది సూర్యారావు అన్న, అక్క బీసీల అందరం ఒకటి కావాలి, బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీ కులాలలో ఇంకా చాలా మంది సర్పంచ్ అంటే, ఎంపీటీసీ అంటే, జెడ్పీటీసీ అంటే, అంతెందుకంటే ఎమ్మెల్యే అంటే కూడా అవగాహన లేనటువంటి, అసెంబ్లీ గురించి కూడా తెలియని కులాలు ఇంకా చాలా ఉన్నాయి అక్క, వాళ్ళందరినీ కూడా ఏకం చేయాలి. ఒకసారి ఇక అన్న వచ్చి మాతోటి ఒకసారి మేము మీటింగ్ పెట్టుకుంటాం, మీరు సహకరించాలి, మీరు కూడా రావాలని చెప్పేసి అన్న వచ్చినప్పుడు వాళ్ళు ఆ సందర్భంగా వివరించినప్పుడు నేనే ఆశ్చర్యపోయినా, అరే ఇంత వెనుకబడతనము, ఇంతమందిని ఇంకా మనము అంటే ఇన్ని కులాలు ఉన్నాయనేది కూడా మనకు తెలియనటువంటి ఒక జడిపి జడిపి చైర్పర్సన్ గా ఉన్నటువంటి స్థాయిలో నాకే తెలియదంటే ఇంకా మనం ఎంత వెనుకబడి ఉన్నాం అనేది ఆ రోజు అర్థమైంది. అదేవిధంగా ఈ వేదిక పైన ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఇక్కడ చాలా మంది తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉండి కొట్లాడి తెలంగాణ తెచ్చుకునే దాంట్లో ముందున్నటువంటి తమ్ముళ్ళే చాలా మంది ఉన్నారు. వారికి, ప్రెస్ మిత్రు ప్రెస్ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు. నిజంగా Tula Uma.
పన్నెండేళ్ల వయసు నుంచి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి నేను ఆనాడు నాకు మా తాతనో మా తండ్రో మా తల్లో మా తాత ముత్తాతలు ఎవరు కూడా రాజకీయవేత్తలు కాదు, రాజకీయ నాయకులు కాదు. కాయ కష్టం, కూలీనాలి, గొర్రెలు కాసుకొని బతికినటువంటి వాళ్ళు మా కుటుంబం. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను నిజంగా తెలంగాణ ఆనాడు ప్రజా ఉద్యమాలలో ప్రజల పక్షాన ఉండి కొట్లాడడం, తెలంగాణ ఉద్యమంలో ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనే ఏకైక లక్ష్యంగా ఆనాడు పార్టీలకు అతీతంగా కామాన్ ఎజెండా తోటి మనం అందరం కూడా తెలంగాణ సాధన కోసం చేసినటువంటి పోరాటంలో మనం అందరం ముందున్నాం. అందులో నేను కూడా ఉన్నాను. కానీ నా ఆనాడు ఆ ఉద్యమ క్రమంలో తెలంగాణ తెచ్చుకోవడం, వచ్చిన తెలంగాణలో నాకు జెడ్పీ చైర్మన్ అవకాశం రావడం, నిజంగా జెడ్పీ చైర్మన్ అవకాశం అట్టుగానే రాలే. నేను ఎందుకు చెప్తున్నంటే మీకు కూడా తెలియాలి. ఒక జెడ్పీ నేను ఆనాడు నేను పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీలో రాష్ట్రానికి మహిళా అధ్యక్షురాలిని. కానీ ఒక టికెట్ కోసం ఆనాడు టికెట్ జెడ్పీటీసీ టికెట్లు ఇంకా పది మందికి నేను ఇప్పించుకోవాలి మహిళా అధ్యక్షురాలిగా. కానీ నేను ఒక్క టికెట్, నా టికెట్ కోసమే నేను పోరాడవలసినటువంటి దుస్థితి ఆ పరిస్థితులు. అంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో ఆ పెద్దలు మనలాంటి అంటే ప్రజలలో ఉండి ప్రజా ఆదరణ ఉండి ప్రశ్నించే గొంతుకై ఉండి వీళ్ళు రేపు మా దగ్గరికి వచ్చి రేపు అధికారంలోకి వస్తే, వీళ్ళు రేపు ప్రజాప్రతినిధులైతే మా మూలాలు కదులుతాయి అనే భయంతో ఆనాడు టికెట్ ఇవ్వడానికే ఇబ్బంది పెట్టి ఇచ్చినాక ఓడగొట్టడానికి కూడా అనేక ప్రయత్నాలు ప్రయత్నాలు చేసినటువంటి సందర్భం. కానీ ఆనాడు నా చిన్నతనం నుంచే అక్కడున్నటువంటి ప్రజలతో అంటిపెట్టుకొని ఆ ప్రజా ఉద్యమాలలో పోరాడి వాళ్ళ ఇంటి మనిషిగా, వాళ్ళ కుటుంబ సభ్యురాలుగా కష్ట సుఖాలలో వాళ్ళకు వాళ్ళతో ఉండడం వల్ల ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఏది చేసినా కూడా ఈమె మా బిడ్డ, మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ కష్టాలలో సుఖాలలో బాధల్లో మాకు అండగా ఉంటదని చెప్పేసి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని డబ్బులు తెచ్చినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఆనాడు నన్ను గెలిపించారు. ఆ గెలిపించడం, ఆ ప్రజలు గెలిపించిన ఆ గెలుపుతోటి ఇవాళ ఆనాడు నేను జెడ్పీ చైర్మన్ గా అయినా. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రజలలో ఉండాలి. సర్పంచులుగా కావాలన్నా, ఎంపీటీసీలు కావాలన్నా ఇవాళ సర్పంచులకైతే ఏ గుర్తు అక్కర్లేదు.
అది మనం ప్రజలలో ఉండి మనం ప్రజల ఆదరణ ఉంటే సరిపోతది. ఇందాక తమ్ముడు రాము చెప్పిండు, ఆ రాము చెప్పింది అక్షరాల ఆ రకంగా అక్షరాల నిజం. ఎందుకంటే మనం ప్రజలలో ఉన్నప్పుడు, ప్రజల్నే నమ్ముకున్నప్పుడు పార్టీలు, జెండాలు, ఎజెండాలు అవసరం లేదు. ప్రజల గుండెలలో ఉండాలి, ప్రజల కోసం పనిచేస్తామన్నటువంటి ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించినప్పుడు మళ్ళీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఎక్కడ సర్పంచ్గా పోటీ చేసినా మనము ఇందాక సారి చెప్పిర్రు, ఏ ఊరికి పోయినా ఒక్కిల్లు, రెండిళ్ళు, మూడిళ్ళు ఉన్నోళ్ళే సర్పంచులు అవుతారు. మన తొంభై తొమ్మిది శాతం ఉన్నా కూడా మనోళ్ళు సర్పంచులు కారు. సర్పంచులుగా కావాలంటే మనోళ్ళు ప్రజాదరణ ఉన్నోళ్ళు ఒకరు ముందుకు వస్తే ఇంకో నలుగురిని తయారు చేస్తారు. మరి ఆ తయారు చేయడం వల్ల మళ్ళా ఏమైతుంది, మన ఓట్లన్నీ చీలిపోతే మళ్ళా వాళ్ళు అనుకున్న మనిషిని గెలవడానికి ఆస్కారం ఉంటది. ఆ పరిస్థితి రాకుండా మనం ఖచ్చితంగా బీసీ అంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కామాను లక్ష్యం ఒకటే లక్ష్యం, తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చుకోవడం కోసం అన్ని పార్టీలలో ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలం అందరం ఒకటైనాం. అవునా కదా? అవునా కదా? కాలేదా? సప్పుడు చేస్తలేరింది. తెలంగాణ కోసం మనం అందరం కొట్లాడినాం కదా. అదే విధంగా ఈనాడు కూడా అన్ని పార్టీలలో ఉన్న బీసీల అందరం కూడా కామన్ ఎజెండా ఏముండాలి? బీసీలకు రాజ్యాధికారం రావాలి. బీసీలకు రాజ్యాధికారం రావాలి అని అంటే మనం బీసీలందరం ఒకటైతేనే సాధ్యమవుతది. కాబట్టి ఇవాళ మనం ముందున్నటువంటిది స్థానిక సంస్థలు. ఆ స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా మనం లక్ష్యం సాధించాలంటే మనం మన చేతిలోని అధికారం అనేది ఎవరో ఇస్తే మనం అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. ఆ అధికారాన్ని తీసుకున్నటువంటి బలం, ఆ ధైర్యం మనకే ఉండాలి. మన మైండ్ సెట్ అనేది మారాలి. ఇప్పటికీ మనము ఇంకా ఎవరి కిందనో పనిచేసి బానిసల్లాగా బతకవలసిన పని లేదు. మనం బీసీలందరం ఒకటి కావాలి. ఆ బీసీలందరం మన ఓటును మనమే వేసుకోవాలి. మనోన్నే సర్పంచ్ చేయాలి, మనోన్నే ఎంపీటీసీని చేయాలి, మనోళ్ళనే జెడ్పీటీసీని రేపు ఎమ్మెల్యే, ఎంపీ కావాలి అనే రాజధికారాన్ని మనమే దక్కించుకోవాలనే సంకల్పం మనలో వచ్చినప్పుడు ఈ భావవ్యాప్తి మనం గ్రామ గ్రామాన అన్ని కులాలలోకి, బీసీ కులాలలోకి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా సాధ్యమవుతది. కాబట్టి దానికోసం మనం అందరం ఖచ్చితంగా ఇప్పటికే ఒక చర్చ జరుగుతుంది గ్రామాలలో. ఖచ్చితంగా ఎప్పుడు కాలేనా అధికారంలో ఖచ్చితంగా మనమెందుకు అధికారంలోకి రావద్దు, రాజ్యాధికారాన్ని మనమెందుకు దక్కించుకోవద్దు అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇవాళ ఒక చర్చ జరుగుతుంది. మరి ఆ చర్చను మనం అందరం కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి రేపు రాజ్యాధికారానికి రాజధికారంలోకి రావడానికి మనం అందరం కలిసికట్టుగా కృషి చేస్తే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇవాళ ఒక మొగ నేను మా మల్లన్నను అడుగుతున్నా, బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలు రాజ్యాధికారంలో లేరు, రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాం, అన్యాయం జరుగుతుంది. మరి బీసీలలో మహిళల పాత్ర ఏంది? బీసీలలో మహిళా పాత్ర ఏది? మహిళలు ఎక్కడన్నా కనబడుతున్నారు? ఇంకా అక్కడక్కడన్నా వెతుకుండా మగవాళ్ళన్నా బీసీలలో కొంతమంది ఉన్నారు, కానీ ఆడవాళ్ళే ఎక్కడన్నా ఆడ బీసీ మహిళలు ఉన్నారా? బీసీ మహిళలు ఎమ్మెల్యేలు ఉన్నారా? ఎంపీలు ఉన్నారా? అక్కడక్కడ ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, అంటే ఆ రిజర్వేషన్ ఉన్నది కాబట్టి. కాబట్టి బీసీలలో కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీలలో మహిళలకు ఇంకా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు మహిళల గురించి కూడా ఏడుగురే బీసీ మహిళలు ఆ అన్న చెప్తున్నాడు. కాబట్టి మహిళలకు మహిళలకు మద్దతుగా మీరు కూడా మాట్లాడాలన్నా, మేము కూడా మహిళలం అందరం కూడా ఖచ్చితంగా సంఘటితం చేయడం కోసం మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వాళ్ళ మహిళల్లోకి తీసుకెళ్లే విధంగా మా వైపు నుంచి కూడా మేము ప్రయత్నం కృషి చేస్తాం. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటంలో నా వంతుగా ఖచ్చితంగా సహాయ సహకారాలు ఉంటాయి, మేము మీకు అండగా ఉంటాం, బీసీలందరము ఒకటవుదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.